Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. రికార్డ్ రికార్డును బ్రేక్ చేస్తున్నాయి బంగారం మరియు వెండి ధరలు. బడ్జెట్ ప్రవేశించిన తర్వాత తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు కాస్త మళ్ళీ ఈరోజు ఆల్ టైమ్ రికార్డుని బ్రేక్ చేస్తున్నాయి. మరి ఎంత పెరుగుదల నాకు నమోదు చేసుకుందో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీళ్ళతో ముందుగా ఈ వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లక్ష నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కనే బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, యూఎస్ ఇండియాకి ట్రేడ్ ట్రేడ్ డీల్ అయితే సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. సుంకాలు అయితే తగ్గిస్తున్నారు ట్రంప్. దీని ఎఫెక్ట్తో స్టాక్ మార్కెట్ మొత్తం ప్లస్లోకి పోయింది. స్టాక్ మార్కెట్ ప్లస్లో పోతే ఈ రూపాయి విలువ స్ట్రాంగ్ అవ్వడంతో ఈ బంగారం మరియు వెండి ధర తగ్గుదల నమోదు చేసుకుంటాయని అనుకుంటున్నాము. కానీ ఈరోజు అయితే రివర్స్ అయింది. మరి చూద్దాము ఫ్యూచర్ ఎలా ఉంటుంది. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఏడు వేల నూట యాభై రూపాయలుగా సేల్ అవుతుంది. ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలకి పెరుగుదల నమోదు చేసుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వేల ఆరు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష అరవై వేల ఐదు వందల ముప్పై రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఇరవై వేల నాలుగు వందల రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక వెండి ధరలు అయితే రికార్డును బ్రేక్ చేస్తున్నాయి. ఈరోజు ఒకేసారి ఇరవై వేల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర మూడు లక్షల ఇరవై వేల రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching till the last. Bye bye.